జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ చౌరస్తాలో గురుకుల విద్యార్థులు నిరసన తెలిపారు. పాఠశాలలోని సమస్యలపై జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చేందుకు విద్యార్థులు వెళ్లారు. ఇక కాగా ఇటిక్యాలపాడు స్టేజ్ దగ్గర విద్యార్థులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో విద్యార్థులకు పోలీసులు నచ్చజెప్పి డీసీఎం వాహనంలో తిరిగి హాస్టల్కు పంపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్, చెప్పండి.
గత కొంతకాలంగా తమ హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కూడా ఎన్నిసార్లు అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు విద్యార్థులు చెప్పినప్పటికీ ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ రోజు ఉదయం ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ చౌరస్తాలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే ఆ మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించిన హాస్టల్ విద్యార్థులు పెద్ద ఎత్తున కూడా పాదయాత్ర చేపట్టారు. సుమారు గద్వాల జిల్లా కేంద్రం నుంచి కూడా ఈ యొక్క హాస్టల్ యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంది. అయితే ఈ యాభై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి పాదయాత్ర చేపట్టి జిల్లా కలెక్టర్ కు మెమరాండం ఇచ్చి తమ సమస్యలను విన్నవించుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా హాస్టల్ విద్యార్థులంతా కూడా ఉదయం బయలుదేరి హైవే మీద నడుచుకుంటూ వెళ్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి సిఐతో పాటు అక్కడ ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ఉన్న సమస్యలను మేము తాము పరిష్కరిస్తామని చెప్పి కూడా వారంతా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క సమస్యల విషయంలో హాస్టల్లో బాత్రూమ్స్ కావచ్చు, అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి డార్మెటరీలో బెడ్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, అదేవిధంగా నాణ్యమైన భోజనం అందించలేదని కూడా వాళ్ళంతా విద్యార్థులు ఆరోపిస్తూ అక్కడ ఉన్న సిఐ వివరించడం జరిగింది. అయితే ఈ విషయాలన్నింటినీ కూడా తాను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తమ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా మీరంతా తిరిగి హాస్టల్కు వెళ్ళాలని ఆయన సూచించడం జరిగింది. అయితే విద్యార్థులు ససేమీరా వినడంకపోవడంతో కొద్దిసేపు విద్యార్థులు నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. మొత్తానికి విద్యార్థులు ఒక్కసారిగా సీఐ ఇచ్చిన హామీతో తిరిగి ఒక డీసీఎం వాహనంలో తిరిగి హాస్టల్కు వెళ్ళడం జరిగింది. అయితే సీఐ మాత్రం అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను నచ్చజెప్పి నేరుగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ కు ఈ యొక్క సమస్యను విన్నవించేందుకు వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా ఆ హాస్టల్ విద్యార్థులు ఈ విధంగా పాదయాత్ర చేయడం ఇక్కడ జిల్లాలో కొత్త ఏమీ కాదు. గతంలో కూడా బీచ్పల్లికి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు కూడా జిల్లా కేంద్రం వరకు కూడా పాదయాత్ర చేపట్టి అక్కడ ఉన్న వాటర్ని సస్పెండ్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదో మరోసారి ఈ యొక్క హాస్టల్ ఏదైతే అల్లంపూర్ చౌరస్తాలో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులు పాదయాత్ర చేయడం ఇప్పుడు జిల్లాలో కూడా సోషల్ మీడియాలో వైరల్ మారడంతో కూడా ఇప్పుడు ఒకవైపు ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, పిల్లల తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Harishankar.